ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదమూడు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈ రోజు మీకోసం కొన్ని కొత్త అవకాశాలకు తలుపులు తెరిచే సమయం. మీ ఆలోచనల్ని పంచుకోవడానికి మీరు మరింత ప్రేరణ పొందుతారు. ఈ రోజు మీ ప్రతిభని ప్రదర్శించడానికి ఇదే సరైన సమయం. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ పెంచుకోవడం వల్ల మీ సంబంధాలు బలోపేతం కావడమే కాకుండా మీ మనసులో తలెత్తే ప్రశ్నలకి సమాధానాలు కూడా మీరు కనుగొనవచ్చు. అలాగే ఈ రోజు వ్యాపార రంగంలో ఒక కొత్త ప్రాజెక్టు లేదా అవకాశం మీకు రావచ్చు. ఇది మీ కష్టానికి తగిన ఫలితాలను ఇస్తుంది. మీ సృజనాత్మకతను ప్రదర్శించడానికి వెనకాడకండి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. బడ్జెట్ ని అనుసరించండి మరియు అనవసరమైన ఖర్చుల్ని నివారించండి. ఇది మీ ఆరోగ్యానికి సానుకూల సమయం, కానీ క్రమం తప్పకుండా వ్యాయామం మరియు ధ్యానం చేయడం మర్చిపోవద్దు. ముఖ్యంగా మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యతనివ్వండి. ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ ఆలోచనల్ని మరియు అభిప్రాయాల్ని అభినందిస్తారు. సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండండి మరియు కొత్త అనుభవాలకి తెరిచి ఉండండి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గురుకవచాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.